लक्ष्र लक्ष्रा लक्ष्राढ लक्ष्रानि कि महानि दुलू। पारिजदरव नसौगंदालू। सुरादिनाधुल्ससंगालू। जंधरवादूल गानस्वरालू। मनिद्वी Πानिंकि महानि दुलू। गुवनेश्वरिसंगल। మహానిధులు అరువది నాలుగు కళామతల్లులు వరాలే పదారు శక్తులు పరివారము లో పంచబ్రహ్మలు మణిద్ పానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనీులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు అణి దీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచంచులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు చెలుగులు మణి దీపానికి మహాని చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోకమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆవరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు